అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 23 అల్ మోమినూన్ 71-118 ఆయాతులు. అల్ మోమినూన్ అనగా విశ్వాసులు. ఆయత్ నంబర్ 71. సత్యమే కనుక వారి కోరికల వెనుక పరిగెత్తినట్లయితే భూమ్యాకాశాలు అందులో ఉన్న సమస్తం చిందరవందర అయిపోయేవి. యథార్థమేమిటంటే మేము వారికి వారి ఉపదేశాన్ని చేరవేశాము. కానీ వారు మాత్రం తమ ఉపదేశం పట్ల విముఖత చూపుతున్నారు. ఇక్కడ సత్యం అంటే ధర్మం, దీన్ మరియు షరీయతు ధర్మశాస్త్రం అని భావం. అంతా తమ మనోవాంఛలకు అనుగుణంగా ఉండాలన్నది ఈ అవిశ్వాసుల మనోభిరామం. మరి ఈ సత్యధర్మమే గనక వారి కోరికలకు బానిసగా మారిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. భూమ్యాకాశాల వ్యవస్థ అంతా అతలాకుతలం అయిపోతుంది. సర్వత్రా అరాచకం, అశాంతి, అలజడులు రేకెత్తుతాయి. ఉదాహరణకు ఒకే దేవుని బదులు ఎంతోమంది దేవుళ్ళుండాలని వారు కోరుకుంటారు. మరి వారు కోరుకున్నట్లే జరిగితే ఈ విశ్వ వ్యవస్థ సజావుగా నడుస్తుందా? ఆయత్ నంబర్ 72. పోనీ నువ్వు వారి నుంచి వేతనం ఏదన్నా అడుగుతున్నావా? నీ ప్రభు ఇచ్చే ప్రతిఫలం చాలా మేలైనదని తెలుసు. ఆయన ఉపాధి ప్రదాతలలోకెల్లా శ్రేష్ఠుడు. ఆయత్ నంబర్ 73. ఓ ప్రవక్త, నిశ్చయంగా నువ్వు వారిని రుజుమార్గం వైపునకు పిలుస్తున్నావు. ఆయత్ నంబర్ 74. అయితే పరలోకంపై నమ్మకం లేని వారు నిశ్చయంగా సన్మార్గం నుంచి తప్పిపోతారు. అంటే రుజుమార్గం పట్ల వారి వైముఖ్యానికి ప్రధాన కారణం పరలోకంపై నమ్మకం లేకపోవటమే. ఆయత్ నంబర్ 75. ఒకవేళ మేము వారిపై దయదలచి వారి కష్టాలను దూరం చేస్తే వారు తమ తల బిరుస్తనంలో మరింతగా మొండికేసి అంధులుగా ప్రవర్తిస్తారు. ఇస్లాం పట్ల వారి నరనరాల్లో జీర్ణించుకుపోయిన వైరభావానికి, అక్కసుకు, షిర్కు ఊబిలో వారు కూరుకుపోయిన వైనానికి ఇది ఒక నిదర్శనం. ఆయత్ నంబర్ 76. మేము వారిని శిక్షలో భాగంగా కూడా పట్టుకున్నాము. కానీ వారు తమ ప్రభువు సమక్షంలో లొంగనూ లేదు, వినమ్రతను వ్యక్తపరచనూ లేదు. ఈ ఆయతులో ప్రస్తావించబడిన శిక్ష అంటే బద్రు యుద్ధంలో మక్కా అవిశ్వాసులకు ఎదురైన ఘోర పరాభవం అన్నమాట. ఈ యుద్ధంలో వారి వర్గానికి చెందిన 70 మంది వధించబడ్డారు. లేదా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనసు నొప్పించినందుకు వారిపై వచ్చిపడిన కరువు కాటకాలు కూడా కావచ్చు. ఓ అల్లాహ్, హజ్రత్ యూసుఫ్ కాలంలో 7 సంవత్సరాలు కరువు ఏర్పడినట్లే వీళ్లను కూడా కరువు కాటకాలను లోను చేసి వీరికి వ్యతిరేకంగా నాకు సహాయపడని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థించారు. దానివల్ల మక్కా తిరస్కారులు తీవ్రమైన కరువు కాటకాలకు గురయ్యారు. ఆ సందర్భంగా అబూ సుఫ్యాన్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి తమ పరిస్థితి జంతువుల చర్మాలు తినే వరకు వచ్చిందని, తమ కోసం అల్లాహ్ను ప్రార్థించమని, అల్లాహ్ కారుణ్యాన్ని, దైవ ప్రవక్తకు తనతో ఉన్న సంబంధాన్ని ప్రస్తావించి మరీ వినతి చేసుకున్నారు. అప్పుడు ఈ ఆయతు అవతరించింది. ఆయత్ నంబర్ 77. ఆఖరికి మేము వారిపై కఠినమైన శిక్షాద్వారాన్ని తెరిచివేసినప్పుడు వారు వెంటనే నిరాశా నిస్పృహలకు లోనయ్యారు.
ఈ కఠిన శిక్ష ప్రాపంచికమైనది కావచ్చు, లేక పారలౌకికమైనది కావచ్చు. ఆ శిక్షకు గురైనప్పుడు వారు అన్ని రకాల ఆశలకు, అవకాశాలకు దూరమైపోతారు. ఆయత్ నంబర్ 78. ఆయనే అల్లాహే మీకు చెవులను, కళ్లను, హృదయాలను చేశాడు. కానీ మీరు కృతజ్ఞతలు తెలిపేది బహు తక్కువ. అంటే దేవుడు మీకు వినే శక్తిని, చూసే శక్తిని, ఆలోచించే శక్తిని ప్రసాదించాడు. తద్వారా మీరు సత్యాన్ని పరికించవచ్చు, మంచి చెడుల మధ్య గల తేడాను తెలుసుకోవచ్చు, లాభదాయకమైన దానిని స్వీకరించవచ్చు. కానీ మీరు ధన్యజీవులుగా రాణించటం లేదు. అంటే దైవ ప్రసాదితమైన ఈ శక్తి సామర్థ్యాలను సద్వినియోగం చేసుకోవటం లేదు. ఆయత్ నంబర్ 79. మిమ్మల్ని భూమిపై వ్యాపింపజేసిన వాడు కూడా ఆయనే. ఎట్టకేలకు ఆయన వద్దకే మీరు సమీకరించబడతారు. ఇందులోనూ దైవ నిదర్శనం ఉంది. ఆయన మిమ్మల్ని పుట్టించి ఒకే చోట ఉంచకుండా నేల నాలుగు చెరగులా విస్తరింపజేశాడు. మీ రంగు, రూపు కూడా ఇతరుల కన్నా భిన్నంగా ఉంది. మీ అలవాట్లు, అభిరుచులు వేరువేరుగా ఉన్నాయి. మీ భాషలు వేరు, ప్రాంతాలు వేరు, రీతులు వేరు. కానీ ఒకానొక ఘడియ రానున్నది. అప్పుడు మీరంతా ఒకే చోటికి సమీకరించబడతారు. ప్రభువు సమక్షంలో మీ లెక్క తేల్చబడుతుంది. ఆయత్ నంబర్ 80. జీవన్మరణాలను ఇచ్చేవాడు కూడా ఆయనే. రేయింబవళ్ల మార్పిడి కూడా ఆయన ఆధీనంలో ఉంది. మరి మీరు ఆ మాత్రం గ్రహించలేరా? పగలు తర్వాత రేయి, రేయి తర్వాత పగలు రావటం, కొంతకాలం పగలు చిన్నదిగాను రేయి పెద్దదిగాను ఉండటం, మరికొంతకాలం పగలు పెద్దదిగాను రేయి చిన్నదిగాను ఉండటం, ఇదంతా దైవ ప్రమేయం. దేవునికి తప్ప మరొకరికి ఇందులో ఎలాంటి ప్రమేయం లేదు. ఇదంతా ఆ సర్వశక్తుడైన అల్లాహ్ అధీనంలో ఉందని, సృష్టితాలన్నీ ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తున్నాయన్న సంగతి మీ బుద్ధికి తట్టడం లేదా? ఆయత్ నంబర్ 81. అసలు అది కాదు, తమ పూర్వీకులు చెబుతూ వచ్చిన దానినే వీళ్ళు చెబుతున్నారు. ఆయత్ నంబర్ 82. మేము మరణించి మట్టిగా ఎముకలుగా మారిపోయిన తర్వాత కూడా మళ్ళీ సజీవులుగా లేపబడతామా అని అంటారు. ఆయత్ నంబర్ 83. మాకు మా తాత ముత్తాతలకు మునుపటి నుంచే ఇలాంటి వాగ్దానం చేయబడుతూ వస్తుంది. ఇవి పూర్వీకుల కట్టుకథలు తప్ప మరేమీ కావు అని చెబుతారు. అసాతీరు అంటే కల్పించబడినవి, నకలు చేయబడినవి అనర్థం. ఉస్తూరతున్ దీని ఏకవచనం. ఈ జీవితం శాశ్వతం కాదని, మరణానంతరం మరో జీవితం ఉందని చెప్పటం కొత్త విషయం ఏమీ కాదు. మా తాత ముత్తాతలకు కూడా ఇదే చెప్పబడింది. ఇప్పుడు మాకు అదే చెప్పబడుతుంది. ఇంకెంతకాలం ఇలా మభ్యపెడుతూ ఉంటారు? అదేదో ఎందుకు సంభవించటం లేదు? అసలు మీరు చెప్పేదంతా ఉత్తుత్తిదే. మా పూర్వీకులు ఎవరో పుస్తకాల్లో లిఖించిన విషయాలను మీరు నకలు చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ కాల్పనిక గాథలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నది అవిశ్వాసుల మాటల్లోని ఆంతర్యం.
ఆయత్ నంబర్ 84. భూమి మరియు అందులో ఉన్న సమస్త వస్తువులు ఎవరివో మీకే గనక తెలిసి ఉంటే చెప్పండి అని ఓ ప్రవక్త వారిని అడుగు. ఆయత్ నంబర్ 85. అల్లాహ్వే అని వారు వెంటనే సమాధానం ఇస్తారు. మరైతే మీరు హితబోధను ఎందుకు గ్రహించటం లేదు అని అడుగు. ఆయత్ నంబర్ 86. సప్తాకాశాలకు మహోన్నతమైన అర్ష్ పీఠానికి అధిపతి ఎవరని వారిని ప్రశ్నించు. ఆయత్ నంబర్ 87. అల్లాహే అని వారు జవాబిస్తారు. మరలాంటప్పుడు మీరెందుకు భయపడరు అని వారిని నిలదీసి అడుగు. భూమిని, భూమండలంలో ఉన్న సమస్త వస్తువులను సృష్టించినవాడు అల్లాహేనని మీరు స్వయంగా ఒప్పుకుంటున్నప్పుడు, ఆకాశాలకు, అర్ష్ సింహాసనానికి అధిపతి కూడా అల్లాహేనని మీరు అంగీకరిస్తున్నప్పుడు, ఆరాధనలకు అర్హుడు కూడా ఆయనేనని అంగీకరించడంలో తాత్సారం, తటపటాయింపు ఎందుకు జరుగుతోంది? మీరు అల్లాహ్ ఏకత్వాన్ని ఒప్పుకొని ఆయన ఆగ్రహం నుంచి మిమ్మల్ని మీరు ఎందుకు కాపాడుకోరు? ఆయత్ నంబర్ 88. సమస్త విషయాల సార్వభౌమత్వం ఎవరి చేతుల్లో ఉందో, శరణు ఇచ్చేవాడెవడో, ఎవరికి వ్యతిరేకంగా ఏ శరణు లభించదో ఆయనెవరో మీకు తెలిసి ఉంటే చెప్పండని ఓ ప్రవక్త వారిని అడుగు. తాను రక్షించదలచిన వారిని ఆయన తన ఆశ్రయంలోనికి తీసుకుంటాడు. ఆయన ఆశ్రయం కల్పించిన వారికి ఎవరైనా ఏదైనా కీడు కలిగించగలరా? అల్లా గనక ఎవరినైనా శిక్షించదలచినా, నష్టం చేకూర్చదలచినా ఆయన బారి నుంచి వారిని కాపాడే నాథుడెవడైనా ఉన్నాడా? ఆయత్ నంబర్ 89. అల్లా మాత్రమే అని వారు చెబుతారు. మరైతే మీరెలా మోసపోతున్నారని ఓ ప్రవక్త వారికి చెప్పు. మరి మీకేమైపోయింది? మీకు మతిపోయిందా? సర్వాధిపతి అల్లాహే అని ఒకవైపు ఒప్పుకుంటూనే మరోవైపు ఆరాధన, ఇబాదత్లో ఆయనకు భాగస్వామ్యం, షిర్కు కల్పిస్తున్నారే. దివ్య ఖురాన్లోని ఈ విపులీకరణను బట్టి బోధపడేదేమిటంటే మక్కాలోని ముష్రికులు అల్లా ప్రభుత్వాన్ని, రుబూబియత్ను, సృష్టి ప్రక్రియను, ఆయన ఆధిపత్యాన్ని, దాతృత్వాన్ని త్రోసిపుచ్చలేదు. పైగా ఈ విషయాలన్నింటినీ వాళ్ళు అంగీకరించారు. వారు త్రోసిపుచ్చినది ఏకదైవారాధనను, తౌహీద్ ఉలూహియత్ను మాత్రమే. వారు ఒక్క అల్లాహ్ను మాత్రమే పూజించేవారు కారు, అల్లాహ్ను కూడా పూజించేవారు. అల్లాతో పాటు మరికొంతమంది బూటకపు దేవుళ్లను కూడా పూజించేవారు. భూమ్యాకాశాల నిర్మాణంలో, విశ్వ వ్యవస్థను నడపటంలో ఆ దేవుళ్ళు అల్లాహ్కు భాగస్వాములన్న ఉద్దేశంతో వారు ఈ షిర్కు చేసేవారా అంటే అది కాదు. మరైతే ఈ షిర్కు ఎందుకు చేసేవారు అంటే తాము కొలిచే ఈ చిల్లర దేవుళ్ళు కూడా దేవుని సజ్జన దాసులేనని, వారు సజ్జనులైన కారణంగా దేవుడు వారికి కూడా కొన్ని అధికారాలు ఇచ్చి ఉంటాడని, తాము వారిని కాకా పట్టడం ద్వారా దైవ సామీప్యాన్ని పొందవచ్చునని వారు భ్రమపడ్డారు. ఈ భ్రమలో పడటం వల్లనే నేటి బిద్దతీలు, సమాధి పూజారులు కూడా సహాయం కోసం కాలధర్మం చెందిన పుణ్యపురుషులను మొరపెట్టుకుంటున్నారు. వారి పేరు మీద మొక్కుకుంటున్నారు. అల్లాహ్ ఆరాధనలో వారికి కూడా షేర్ కల్పిస్తున్నారు. అయితే ఈ మేరకు అల్లాహ్ ఎవరికీ ఎన్నడూ హామీ ఇవ్వలేదు. తాను మృతి చెందిన పలానా సత్పురుషునితో లేక పలానా ప్రవక్తతో కొన్ని ప్రత్యేక అధికారాలు ఇచ్చి ఉన్నానని గాని, మీరు అతని ద్వారా తన సామీప్యం పొందండని గాని, సహాయం కోసం వాళ్ళని మొరపెట్టుకోండని గాని, వారి పేరు మీద మొక్కుబడులు చెల్లించడం గాని అల్లాహ్ ఎంతమాత్రం చెప్పలేదు. పైగా మేము వారికి సత్యాన్ని అందజేసేశామని అల్లాహ్ చాలా స్పష్టంగా చెప్పేశాడు. అంటే అల్లాహ్ తప్ప ఇంకొక ఆరాధ్య దేవుడు లేనేలేడని నిర్ద్వంద్వంగా చెప్పేయటం జరిగింది. పోనీ వారు అల్లాహ్ ఆరాధనలో వేరితరులకు భాగస్వామ్యం కల్పించటానికి వారి వద్ద ఏదన్నా ఆధారం, ప్రమాణం ఉందా అంటే అలాంటిది కూడా ఏమీ లేదు. నలుగురితో నారాయణ అన్న ధోరణిలో సాగుతుంది వారి ఈ షిర్కు. వారు తమ తాత ముత్తాతలను ఆ పని చేస్తూ ఉండగా చూసి ఉన్నారు. పరిసరాల వారు చేస్తూ ఉండటాన్ని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు అదే చేస్తున్నారు. యథార్థానికి వాళ్ళు అసత్యవాదులు. వారు చెబుతున్నట్లుగా అల్లాహ్కు సంతానం కానీ పార్ట్నర్లు కానీ లేరు. ఒకవేళ ఉంటే ఆ పార్ట్నర్లు తమ తరపున సృష్టించబడిన వారి కోసం వేరుగా జీవన సామగ్రిని సమకూర్చి ఉండేవారు. ప్రతి భాగస్వామి ఇతర భాగస్వాములను డామినేట్ చేసి సింహభాగం పొందేందుకు ప్రయత్నించేవాడు. మరి అలాంటి పోరు మొదలైతే విశ్వవ్యవస్థ అంతా అల్లకల్లోలంగా ఉండేది. కానీ అలాంటిదేమీ జరగటం లేదు. అంతా సజావుగా సక్రమంగా ఈ లోకం సాగుతోంది. కాబట్టి బోధపడేదేమిటంటే ఈ అసత్యవాదులు కల్పించే అభూత కల్పనలకు అల్లాహ్ అతీతుడు, పవిత్రుడు. ఆయత్ నంబర్ 90. నిజానికి మేము వారికి సత్యాన్ని అందజేశాము. వారే ముమ్మాటికి అబద్ధాల కోరులు. ఆయత్ నంబర్ 91. అల్లాహ్ ఎవరిని కొడుకుగా చేసుకోలేదు. ఆయనతో పాటు ఇంకొక ఆరాధ్య దేవుడు కూడా భాగస్వామిగా లేడు. ఒకవేళ అలాంటిదేదైనా ఉంటే ప్రతి దేవుడు తాను సృష్టించిన సృష్టితాలను వేరుగా తీసుకుని వేరైపోయేవాడు. ఒకడు ఇంకొకనిపై దండయాత్ర చేసేవాడు. వారు అల్లాహ్కు ఏ లక్షణాలను ఆపాదిస్తున్నారో వాటికి ఆయన అతీతుడు, పవిత్రుడు. ఆయత్ నంబర్ 92. గోప్యంగా ఉన్నదానిని, బహిర్గతంగా ఉన్నదానిని ఆయన ఎరిగినవాడు. వారు కల్పించే భాగస్వామ్యానికి, షిర్కుకు ఆయన అతీతుడు, ఉన్నతుడు. ఆయత్ నంబర్ 93. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ విధంగా ప్రార్థించు: నా ప్రభు, అవిశ్వాసులకు చేయబడుతున్న వాగ్దానాన్ని, శిక్షను గనక నీవు నాకు చూపదలిస్తే. ఆయత్ నంబర్ 94. ప్రభు, నీవు నన్ను ఈ దుర్మార్గుల సమూహంలో మటుకు ఉంచకు. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తరచూ దువా చేస్తూ ఉండేవారు. ఓ అల్లా, నీవు ఎప్పుడు ఏ జాతి వారిపై నీ ఆపదను పంపాలని నిశ్చయించుకున్నా దాన్ని అమలుపరచకముందే నన్ను ఈ లోకం నుంచి లేపుకో.
ఆయత్ నంబర్ 95. మేము వారికి వాగ్దానం చేస్తున్నదంతా నీకు చూపగలం. ఆయత్ నంబర్ 96. ఓ మొహమ్మద్, ఏదైతే మంచిదో దాని ద్వారానే చెడును తొలగించు. వారు కల్పించేవన్నీ మాకు బాగా తెలుసు. చెడును అత్యుత్తమమైన మంచి ద్వారా నిర్మూలించు. ఫలితంగా నీ శత్రువు కూడా నీ ప్రగాఢ మిత్రునిగా మారిపోతాడు అని వేరొక చోట అనబడింది. సూరా హమీం సజ్దా 24-25. ఆయత్ నంబర్ 97. ఇంకా ఇలా ప్రార్థిస్తూ ఉండు. ఓ నా ప్రభు, శైతానులు కలిగించే ప్రేరణల నుంచి నేను నీ శరణు కోరుతున్నాను. అంతిమ దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు శైతాన్ బారి నుంచి ఈ విధంగా శరణు వేడేవారు. ఔజు బిల్లాహిస్సమీయిల్ అలీం మినష్ షైతానిర్ రజీం మిన్ హంజిహి వ నఫ్ఖిహి వ నఫ్సిహి. ఆయత్ నంబర్ 98. ప్రభు, వారు నా వద్దకు రావటం నుంచి నీ శరణు వేడుతున్నాను. అందుకే ప్రతి ముఖ్యమైన పనిని అల్లా పేరుతో మొదలెట్టాలని, అంటే బిస్మిల్లాహ్ అని పలకాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తాకీదు చేశారు. ఎందుకంటే అల్లా నామస్మరణ ద్వారా పైశాచిక శక్తులు పలాయనం చిత్తగిస్తాయి. అందుకే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా చేసేవారు. అల్లాహుమ్మ ఇన్ని ఔజుబిక మినల్ హరమి వ ఔజుబిక మినల్ హద్మి వ మినల్ ఘరకి ఔజుబిక అయ్యత ఖబ్బతని యషైతాను ఇందుల్ మౌతి. రాత్రిపూట కలత చెందినప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రార్థించేవారు. బిస్మిల్లాహి ఔజు బికలిమాతిల్లాహిత్తామ్మతి మిన్ గజబిహి వ ఇకాబిహి వ మిన్ షర్రి ఇబాదిహి వ మిన్ హమజాతిష్ షయాతీని వ అయ్యహ్జురూన్. ఆయత్ నంబర్ 99. చివరికి వారిలో ఎవరికైనా చావు వచ్చినప్పుడు, ఓ ప్రభు, నన్ను తిరిగి వెనక్కి పంపించు. ఆయత్ నంబర్ 100. నేను వదిలి వచ్చిన లోకంలోకే వెళ్ళి సత్కార్యం చేస్తాను అని అంటాడు. ముమ్మాటికి అలా జరగదు. అది అతను అంటున్న ఒక్క మాట మాత్రమే. వారు మళ్ళీ సజీవులై లేచే రోజు వరకు వారి వెనుక ఒక అడ్డుతెర ఉంటుంది. మృత్యువు ఒడిలోకి చేరుతున్నప్పుడు, మరణానంతరం తిరిగి లేపబడుతున్నప్పుడు, ప్రభువు న్యాయస్థానంలో హాజరుపరచబడుతున్నప్పుడు, నరకంలోకి త్రోయబడుతున్నప్పుడు ప్రతి అవిశ్వాసి ఈ విధంగానే విజ్ఞప్తి చేసుకుంటాడు. కానీ దానివల్ల అతనికి కలిగే ప్రయోజనం శూన్యం. దివ్య ఖురాన్లో ఈ విషయం పదే పదే పునరావృతం అయ్యింది. ఉదాహరణకు మునాఫికూన్ సూరా 10:11, ఇబ్రహీం 44, ఆరాఫ్ 53, సజ్దా 12, అల్ అనామ్ 27-28, షారా 24, మోమిన్ 11-12, ఫాతిర్ 37. అంటే వారిని తిరిగి ప్రపంచంలోకి పంపటం అనేది జరగని పని. మృత్యువు దరిచేరి కొన ఊపిరిలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ప్రతి అవిశ్వాసి ఇదే మాట అంటాడని ఒక భావం. మరొక భావం ఏమిటంటే అతను ఊరకే అలా అంటున్నాడు. అతను కోరినట్లుగా ఒకవేళ అతనికి అవిశ్వాసానికి మరో అవకాశం ఇచ్చినా సదాచరణ చేస్తాడన్న నమ్మకం ఏమీ లేదు. ఒకవేళ వారిని గత జీవితం వైపుకు తిరిగి పంపిస్తే వారు నిషేధించబడిన పనులన్నీ మళ్ళీ చేస్తారు. సూరా అల్ అన్ఆమ్ 28. హజ్రత్ ఖతాదా రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు: అవిశ్వాసిలోని ఈ ఆకాంక్ష మనకు గొప్ప గుణపాఠం లాంటిది. అవిశ్వాసి ఈ ప్రపంచంలోకి రాగోరేది తన ఆలుబిడ్డల వద్దకో తన తెగవారి వద్దకో పోవటానికి కాదు. సత్కార్యాలు చేసేందుకే అతను తిరిగి రావాలనుకుంటాడు. కానీ అతని కోరిక తీర్చబడదు. అందుకే దొరికిన జీవిత క్షణాలను మహాభాగ్యంగా భావించి వీలైనంత అధికంగా సదాచరణ చేసుకోండి. రేపు తీర్పు దినాన ఈ విధంగా కోరే అగత్యం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. రెండు వస్తువులకు మధ్య ఉన్న అడ్డును లేక తెరను బర్జఖ్ అని అంటారు. ఇది ఇహలోక జీవితానికి పరలోక జీవితానికి మధ్య విరామంగా ఉంటుంది. మరణించిన క్షణం నుంచి ప్రపంచంతో మనిషి సంబంధం తెగిపోతుంది. పరలోక జీవనం కూడా తక్షణం మొదలవదు. మానవులంతా తిరిగి బ్రతికించబడిన నాటి నుంచే ఈ మరో లోకం మొదలవుతుంది. ఈ రెండు లోకాలకు మధ్యనున్న అవస్థను బర్జఖ్ అవస్థ అంటారు. మృతుడు సమాధిలో ఉన్న, కాకులకు గద్దలకు ఆహారంగా మారినా, కాల్చివేయబడి మట్టిలో కలిసిపోయినా, మరేమైనా అది బర్జఖ్ అవస్థగానే పరిగణించబడుతుంది. తుదకు అల్లాహ్ మానవులందరికీ ఓ కొత్త ఉనికినిచ్చి అందరినీ మహషర్ మైదానంలో సమావేశపరుస్తాడు. ఆయత్ నంబర్ 101. మరి శంఖం పూరించబడినప్పుడు వారి మధ్యన బంధుత్వాలు గాని వండకులను అడిగి చూడటం గాని ఆనాడు ఉండదు. ఆ రోజు అత్యంత భయంకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమను తాము కాపాడుకునే యత్నంలో ఉంటారే తప్ప తమ వారిని పట్టించుకోవాలన్న ధ్యాసే ఉండదు. ప్రారంభంలో ఈ స్థితి ఉంటుంది. భయాందోళనలు కొంచెం తగ్గిన తర్వాత వారు ఒకరినొకరు గుర్తుపడతారు, పరస్పరం మాట్లాడుకుంటారు కూడా. ఆయత్ నంబర్ 102. ఎవరి త్రాసుపళ్ళెం బరువుగా ఉంటుందో వారు సాఫల్యం పొందిన వారవుతారు. ఆయత్ నంబర్ 103. మరెవరి త్రాసుపళ్ళెం తేలిగ్గా ఉంటుందో వారే తమకు తాము నష్టం చేకూర్చుకున్నవారు. వారు సదా నరకంలో ఉంటారు. ఆయత్ నంబర్ 104. వారి ముఖాలను అగ్ని మార్చివేస్తూ ఉంటుంది. అందువల్ల వారు కడు అందవికారంగా మారిపోతారు. ప్రత్యేకంగా ముఖం గురించి చెప్పబడటానికి కారణమేమిటంటే మానవ ఉనికిని చాటి చెప్పే అత్యంత ముఖ్యమైన శ్రేష్టమైన శరీర భాగం ముఖం. ఆ మాటకొస్తే అగ్ని ఒక్క ముఖాన్నే కాదు, శరీరమంతటినీ మార్చివేస్తుంది. వారి పెదవులు దహించుకుపోయి లోపలి దంతాలు బయటపడతాయి. పెదవులు ఒక విధంగా దంతాలకు వస్త్రధారణ వంటివి. ఈ వస్త్రాలు నరకాగ్నికి ఆహుతయ్యి మాడి మసైపోయినప్పుడు పళ్ళన్నీ బయటపడి మనిషి ముఖం కడు అసహ్యంగా భయంకరంగా కనబడుతుంది. ఆయత్ నంబర్ 105. నా ఆయతులు మీకు చదివి వినిపించబడలేదా? అయినప్పటికీ మీరు వాటిని ధిక్కరించేవారని వారితో చెప్పినప్పుడు. ఆయత్ నంబర్ 106. ప్రభు, మా దౌర్భాగ్యం మమ్మల్ని శాసించింది, నిజంగా మేము మార్గభ్రష్టులం అని వారు అంటారు. మనిషిని ఆవహించి ఉండే కోర్కెలు, భోగ విలాసాలను ఇక్కడ దౌర్భాగ్యంగా అభివర్ణించడం జరిగింది. విషయలోలుడైన మనిషి పరలోకాన్ని, సత్యాన్ని ధిక్కరించి శాశ్వత దౌర్భాగ్యాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆయత్ నంబర్ 107. మా ప్రభు, మాకు ఇక్కడి నుంచి విముక్తిని ప్రసాదించు. మేము గనక మళ్ళీ ఇలాగే చేస్తే అప్పుడు నిశ్చయంగా మేము దుర్మార్గులమవుతామని విజ్ఞప్తి చేసుకుంటారు. ఆయత్ నంబర్ 108. ధూర్తులై ఇందులోనే పడి ఉండండి, నాతో మాట్లాడకండి అని అల్లాహ్ అంటాడు.
ఆయత్ నంబర్ 109. నా దాసులలోని ఒక వర్గం వారు, ఓ మా ప్రభు, మేము విశ్వసించాము కనుక మమ్మల్ని క్షమించు, మాపై దయచూపు, నువ్వు దయచూపే వారందరిలోకెల్లా శ్రేష్ఠుడు అని వేడుకునేవారు. ఆయత్ నంబర్ 110. కానీ మీరేమో వారిని నవ్వులాటగా తీసుకున్నారు. ఆఖరికి మీ ఈ పరాచికాలు మిమ్మల్ని నా ధ్యానం కూడా మరిపింపజేశాయి. అయినా మీరు వారిని పరిహసిస్తూనే ఉన్నారు. ఆయత్ నంబర్ 111. నేను ఈరోజు వారికి వారి సహనానికి తగిన ప్రతిఫలం ఇచ్చాను. వాస్తవానికి వారు ఆశించిన మేరకు సఫలీకృతులయ్యారు అని అల్లా సెలవిస్తాడు. ప్రాపంచిక జీవితంలో విశ్వాసులు అడుగడుగునా పరీక్షించబడతారు. ధర్మపథంలో ముందుకు సాగుతున్న వారి జీవన రథానికి అవిశ్వాసుల తరపున ఎన్నో అవరోధాలు కల్పించబడతాయి, ఆటకాయింపులు జరుగుతాయి. ధర్మం పట్ల, పరలోకం పట్ల అవగాహన లేని వారు వారిని ఆట పట్టిస్తారు, చులకనగా మాట్లాడతారు. ఈ పరీక్షలో నెగ్గుకు వచ్చేవారే ధన్యులు. కొంతమంది బలహీన విశ్వాసం కలవారు ఈ నిందారోపణలకు, వ్యతిరేకతలకు తట్టుకోలేక కొన్ని విషయాల్లో రాజీ పడిపోతారు. ఉదాహరణకు గడ్డం పెంచటం, పరదాను పాటించడం, ఇస్లామేతర ఆచారాలను పరిత్యజించడం మొదలగు విషయాల్లో వారు జారిపోతుంటారు. అయితే ఒకరి పరిహాసాలను, అభ్యంతరాలను ఏమాత్రం లెక్క చేయకుండా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త విధేయతకు కట్టుబడుతూ ధర్మావలంబన విషయంలో ఖచ్చితంగా వ్యవహరించేవారు ధన్యజీవులు. అలాంటి ధన్యజీవులకు అల్లాహ్ ప్రళయ దినాన గొప్ప పుణ్యఫలం ప్రసాదిస్తాడు. అంతిమ విజయం సాధించటంలో వారికి తోడ్పడతాడు. అల్లాహ్ మనల్ని కూడా ఆ ధన్యజీవుల కోవలో చేర్చుగాక. ఆయత్ నంబర్ 112. మీరు ఎన్ని సంవత్సరాల పాటు భూలోకంలో ఉండి ఉంటారని అల్లాహ్ వారిని అడుగుతాడు. ఆయత్ నంబర్ 113. ఒక రోజో లేక ఒక రోజు కన్నా తక్కువ సమయమో ఉండి ఉంటాము, కావాలంటే లెక్కించే వారిని అడగండి అని వారంటారు. అంటే మనుషుల కర్మలను, వారి వయసులను గురించి లిఖించే దైవదూతలన్నమాట. లేక గణాంక వివరాలలో వారు ఆరితేరిన వారు. ప్రళయదినం నాటి భయంకర స్థితి చూశాక ప్రాపంచిక జీవితం వారికి బుద్బుదప్రాయం అనిపిస్తుంది. మహా అయితే ఒక దినమో లేక అందులో సగభాగమో ప్రపంచంలో ఉండి ఉంటామని వారు తలపోస్తారు. తాము చెప్పేది ఒకవేళ నిజం కాకపోతే సరిగ్గా లెక్కవేసిన దైవదూతలను అడిగి తెలుసుకోమని అంటారు. ఆయత్ నంబర్ 114. అల్లాహ్ అంటాడు, నిజంగానే మీరు చాలా కొద్ది సమయమే అక్కడ ఉన్నారు. ఈ సంగతిని మీరు ముందే గ్రహిస్తే ఎంత బాగుండేది. పరలోక శాశ్వత జీవితంతో పోల్చుకుంటే ఇహలోక జీవితం బహు స్వల్ప సమయమే మరి. కానీ ఈ వాస్తవాన్ని మీరు ఇహలోక జీవితంలో తెలుసుకోలేదు. మీరు గనక ముందే ఈ సత్యాన్ని తెలుసుకుని ఉంటే ఈరోజు మీరు కూడా విశ్వాసులైన నా దాసుల సరసన ఉండేవారని అల్లాహ్ అవిశ్వాసులకు చురకంటిస్తాడు. ఆయత్ నంబర్ 115. మేము మిమ్మల్ని ఏదో ఆషామాషీగా అర్ధరహితంగా పుట్టించామని, మీరు మా దగ్గరకు మరలి రావటం అనేది జరగని పని అని అనుకున్నారా? ఆయత్ నంబర్ 116. అల్లాహే నిజమైన సార్వభౌముడు, ఆయన మహోన్నతుడు, ఆయన తప్ప మరో ఆరాధ్య దేవుడు లేడు. మహోన్నత పీఠానికి ఆయనే అధిపతి.
మిమ్మల్ని నిరర్ధకంగా అల్లాటప్పాగా ఆయన పుట్టించలేదు. కాబట్టి మీరు ఇష్టారాజ్యం చేసినా మిమ్మల్ని నిలదీసి అడిగేవాడు ఎవడూ లేడని అనుకోకండి. ఆయన ఒక లక్ష్యంతో మీకు జీవితం ప్రసాదించాడు. అదే దైవారాధన. అందుకే ఆయనే ఆరాధ్య దైవమని, ఆయన తప్ప మరో పూజనీయుడు లేడని చెప్పడం జరిగింది. అర్షు సింహాసన సుగుణం ఇక్కడ ప్రస్తావించబడింది. అక్కడి నుంచే కారుణ్యం, శుభాలు అవతరిస్తాయి. ఆయత్ నంబర్ 117. ఎవడైనా తన దగ్గర ఏ ప్రమాణము లేకపోయినప్పటికీ అల్లాతో పాటు వేరొక దేవుణ్ణి మొరపెట్టుకుంటే అటువంటి వ్యక్తి లెక్క అతని ప్రభు వద్ద ఉన్నది. నిశ్చయంగా అవిశ్వాసులు సఫలురు కాలేరు. పరలోకంలో ప్రభువు ఆగ్రహానికి గురి కాకుండా ఉండటమే సిసలైన మోక్షమని దీన్ని బట్టి విదితమవుతుంది. కేవలం ప్రాపంచిక భోగభాగ్యాలు, ప్రాపంచిక పదవులు సాఫల్యానికి, మోక్షానికి ప్రతీకలు కావు. ఈ భాగ్యాలు ప్రపంచంలో అవిశ్వాసులకు కూడా పుష్కలంగా లభ్యమైనాయి. కానీ వారు మోక్షం పొందరని అల్లా స్పష్టంగా చెప్పేయటాన్ని బట్టి ప్రాపంచిక ఆస్తులు, అంతస్తులు మోక్ష సాధనాలు కావని తేలిపోయింది. పరలోక సాఫల్యానికి ప్రధాన సాధనాలు విశ్వాసం మరియు సదాచరణలే. ఆయత్ నంబర్ 118. ఓ ప్రవక్త, ఇలా ప్రార్థించు: నా ప్రభు, క్షమించు, కనికరించు, కనికరించే వారందరిలోకెల్లా నీవు ఉత్తముడవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.